చాలా మంది మనకేమనిపిస్తుంది, ఎందుకు పాపం ఈ వానపామును దేవుడు పుట్టించిండు, అది ఏం చెప్తుంది? మనకు ప్రశ్న. వానపామును ఏం చేసిండు, ఏం చెప్తుంది? ఏం చేయదు. ఈ షెడుగన్నా నాకితే చచ్చిపోతారు, అదో పని చేయదు. నాగుపాము ఉంది, కాటెత్తి చచ్చిపోతారు, దానికి ఒక పని పెట్టిండు. మరి ఇది ఏం చెప్తుంది? చేతిలో పట్టుకున్న ప్రయోజనం లేదు, దాన్ని ఏమి కాదు. అనుకోకుండా అడుగు పెట్టినా చచ్చిపోతుంది. అయ్యో కలకల, అయ్యో దాన్ని చంపుతి అని, అయ్యో ప్రభువా అనవసరంగా నా కాళ్ళ కింద నలిగిపోయి చచ్చిపోయిందయ్యా, దీన్ని ఎందుకు పుట్టించావయ్యా? ప్రశ్న కదా. చూడండి, వానపామును దేవుడు ఎందుకు పుట్టించాడో తెలుసా? వానపాము నీ పొలములో వానపాములు ఉంటేనట ఆ పొలము అద్భుతమైన పంట పండుతుంది. ఏ పొలములోనైతే వానపాము ఉంటుందో తప్పకుండా ఆ పొలము నువ్వు చల్లే ఎరువుల కంటే శ్రేష్టమైన ప్రతిఫలాలు ఇస్తుందట వానపాము. ఏం చేస్తుందంటే లోపల ఉన్న సారవంతమైన మట్టిని బయటకు తీసి బయట ఉన్న నిస్సారమైన మట్టిని లోపలికి పెట్టి అది పంటను సారవంతంలోకి నడిపిస్తుందట. సారవంతమైన మట్టి ఎప్పుడైతే బయటకు వచ్చిందో పంట ఫలభరితంగా మార్చుతుంది. వానపామునే ఒక ప్రయోజనకరమైన ప్రణాళికతో దేవుడు సృష్టిస్తే ఈరోజు నా బ్రతికింతే అయ్యో అయ్యో అనుకుంటున్న నిన్ను మరింత ప్రణాళికతో నా దేవుడు సృష్టించాడు. వానపాముని అంత ప్రత్యేకతతో నా దేవుడు సృష్టిస్తే ఈ రోజు నిన్నెంత ఉన్నతమైన ప్రణాళిక చొప్పున నా దేవుడు సృష్టించాడు.